Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా రోజులైతే అవుతుంది ఇట్లా కెమెరా ముందు కూర్చొని మాట్లాడక. ఇంకా మా పాప బర్త్డే అయితే షాపింగ్ అయితే చేసాము. అంతేకాకుండా మా పాప బర్త్డే ఎలా చేసామనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు షాపింగ్ ఏం చేసామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. సింపుల్గా ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాను నేను. తర్వాత ఇది మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. మేము హైదరాబాద్ వెళ్ళామని చెప్పాం కదా, అప్పుడు మా ఫ్రెండ్ బర్త్డేకి ఎట్లా రానేనని చెప్పేసి తనకు గిఫ్ట్గా అయితే ఈ ఫ్రాక్ ఇచ్చింది. మేము బర్త్డే అంటే చాలా గ్రాండ్గా ఏం చేయాలైతే అనుకోలేదు, ఎందుకంటే అన్నప్రసన్న చేసాం కదా, సింపుల్గా ఇంట్లోనే ప్రేయర్ పెట్టించుకొని చేద్దామనేసి అయితే అనుకుంటున్నాము. అందుకని నేనైతే ఎక్కువ షాపింగ్ ఏం చేయదలుచుకోలేదు. అందుకనే పిల్లకి కావాల్సిన వాడికి లేకపోతే ఎప్పుడైనా సరే యూజ్ అవుతాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఇదిగోండి ప్యాంట్ షర్ట్ ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి దానిపైన ఇది ప్యాంట్ షర్టు, ఇది టాప్, 2 in 1 top అనమాట. 2 సైడ్స్ ఇట్లా వేసుకోవచ్చు, ఇటువైపు కూడా వేసుకోవచ్చు. అదనమాట మా పాప బర్త్డేకి మేము చేసిన తన బట్టల షాపింగ్. తర్వాత ఈ సారీ వచ్చేసి నేను అమ్మకి తీసుకున్నాను. 450 పడింది. బాగుందా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. తర్వాత ఇది బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ చేయించుకుంది, బ్లౌజు అమ్మది. ఇది నాది. ఎలా ఉందో ఖచ్చితంగా అయితే చెప్పండి అబ్బా, నచ్చాయా నచ్చలేదా కూడా కామెంట్ చేయండి. తర్వాత మా హస్బెండ్ అనమాట, ఇది షర్టు ఆయనే తీసుకొచ్చుకున్నారులేండి, ఆయన సెలక్షన్ ఇది.
ఇది ప్యాంటు. మగవాళ్ళకి ఎక్కువ ఏముండవు కదా, ఎప్పుడు ఉండే షర్ట్లు ప్యాంట్లే. మళ్ళీ కొంతమంది కామెంట్ చేస్తారు కదా, మీ వరకే తీసుకొచ్చుకున్నారు, మీ హస్బెండ్కి ఏం తీసుకొని రాలేదా అని చెప్పేసి. అంటే ఇప్పుడు కామెంట్స్ ఇప్పుడు రాకపోయినా కానీ ఒక స్టేజ్ కంటూ మన ఛానల్ వచ్చిన తర్వాత అప్పుడైతే ఖచ్చితంగా అయితే కామెంట్ చేస్తారు కదా. అప్పటి వరకు మనం ఛాన్స్ ఇవ్వకుండా ఇప్పుడు నేనైతే నా వీడియోలో ఇప్పుడే అయితే సమాధానం చెప్తున్నాను అనమాట. అందుకనే తప్పుగా అయితే అనుకోమాకండి. తర్వాత ఈ షర్ట్లు కూడా నేను తీసుకొని వచ్చినాను. ఇది నా శారీకి మా పాప, ఇది మా ఆయనకి, నాకు పాప డ్రెస్సు సేమ్ ఒకలాగే ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఈ రెండు అనమాట. ఇవి కూడా అయితే తీసుకున్నాను, ట్విల్స్లో తీసుకున్నాను. ఆయన వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఫొటోస్ అయితే పెడతాను. మ్యాక్సిమం అయితే యూట్యూబ్ వీడియోలలో రావడానికి అయితే ఇష్టపడట్లేదు. కాకపోతే నేను ఎట్లా దొంగతనంగా వీడియో అయితే తీసి పెడుతూ ఉన్నాను. కొంతమందికి ఇష్టం ఉండదు కదా. నేను అనుకునేదాన్ని వీడియోస్లో చాలామంది చెప్తుంటే ఎందుకు ఊరుకోరనుకున్నా, కానీ ఇప్పుడు తీరా నాకు తెలిసింది. మా వారైతే నువ్వు చేసుకో కానీ నన్ను మాత్రం పెట్టమాకు యూట్యూబ్లో అని అయితే అంటున్నారు. అందుకని అయితే తనను చూపించట్లేదు. సారీ, చూపించుతున్నా కానీ దొంగతనంగా వీడియో తీసి చూపిస్తున్నాను. మళ్ళీ చూపించట్లేదంటే కొంతమందికి మళ్ళీ కనపడుతున్నాడు కదా అని అంటారు కదా, అందుకనే చెప్తున్నా. తర్వాత ఇవి మాకు ఫస్ట్ బల్లారాధన ఉంటుంది. ఫస్ట్ ఆదివారం, నెలలో ఫస్ట్ ఆదివారం అయితే బల్లారాధన ఉంటుంది. కావాలని చెప్పేసి నేను ఈ శారీ అయితే తీసుకొచ్చుకున్నాను. వైట్ ఉంది, ఫోన్లో మరి ఎలా కనిపెడుతుందో తెలియట్లేదు కానీ వైట్ మీద గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. రెండు తెచ్చాను, అమ్మకి నాకు అని చెప్పి. ఇంకా వీటి మీద ఫాల్స్ ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము. ఎలా ఉన్నాయో ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి అబ్బా. బట్టలు నచ్చాయో నచ్చలేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా మా పాప బర్త్డే బ్లాగ్ కూడా నేను ఖచ్చితంగా అయితే ఈ వీడియోకి కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే లెంత్ ఎక్కువైనా కాకపోయినా బర్త్డే అనేది ఈ వీడియోలో అయితే మ్యాక్సిమం యాడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
బర్త్డే రోజు మార్నింగ్ ఫ్రెండ్స్ ఇలా అయితే రెడీ చేసి కూర్చోబెట్టాము. మార్నింగ్ అయితే మంచిగానే ఉంది. అసలు ఇంకా నైట్ అయితే ఇలా చేస్తుంది అయితే అనుకోలేదు. అసలు మొత్తము చికాకు చేసుకొని ఒకటే ఏడుపు అయితే ఏడుస్తుంది. ఫొటోస్ కూడా సరిగా దిగలేదు పాప. ఈ నా ఫోన్ ఏమో వేరే వాళ్ళ దగ్గర ఉంది. ఎవరో ఒకళ్ళు అయితే వీడియో తీస్తారు కదా అనుకున్నాను, కానీ అందరూ నిలువుగా తీయడం వల్ల నాకు యూట్యూబ్కి అయితే వీడియో అయితే పనికి రాకుండా అయిపోయింది. అసలు ఇక తీరా చూసుకున్న తర్వాత ఏమీ లేదు. ఇంకా నేను కొంచెం క్లిప్ అయినా యాడ్ చేద్దామని చెప్పేసి ఇంకా నేను పాపనైతే అమ్మకి ఇచ్చేసి ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను. ఫస్ట్ తీసుకొచ్చిన కేక్ ఖరాబ్ అవడం వల్ల సెకండ్ టైం మళ్ళీ తమ్ముడు తీసుకొని వచ్చిందనమాట కేకు. ఇంకా అక్క వాళ్ళతో అయితే కట్ చేపిస్తున్నాము. అమ్మ కూడా ఉంది కదా, ఎట్లా కట్ చేస్తారు అని చెప్పేసి ఇంకా కట్ చేపిస్తున్నాము. కానీ ఎంత ఘోరంగా అయితే ఏడిసిందో అసలు నేను ఇలా అవుతుందని అయితే అస్సలు అనుకోలేదు. తన బర్త్డేకి నేను ఎంతో హోప్స్ పెట్టుకొని ఎంత పని నేనే వంట దగ్గర చూసుకొని డెకరేషన్ అయితే చేస్తే మా వాళ్ళు ఏం చేస్తారంటే తెలియక ఫ్యాన్ వేసేసరికి బెలూన్స్ మొత్తం ఊడిపోయాయి. అబ్బా అసలు ఎంత డిస్టర్బెన్స్, కనీసం మేము రెడీ అవ్వడానికి కానీ పాపను రెడీ చేయడానికి కానీ అసలు ఏమీ లేకుండా అయితే హడావుడిగా అయితే అయింది. ఇట్లా అవుతుందని అయితే అసలు అనుకోలేదు. ఎంత ఇష్టపడి కనీసం నా యూట్యూబ్ కోసమన్నా తీద్దాం అనుకున్నాను, కానీ ఇంత ఘనంగా అయితే జరిగింది. ఇలా అవుతుంది అనుకోలేదు. సెకండ్ బర్త్డే అయినా మంచిగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. తర్వాత ఈ వీడియో ఏంటంటే షాపింగ్ చేసిన వ్లాగ్లో అమ్మ తీసిందనమాట. అమ్మ తీసుకుంది పాపం, అది నిలువుగా రావడం వల్ల ఆ వీడియో అయితే లేదు. ఇది షాపింగ్ వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.